ఆషాఢ నవరాత్రుల్ని వారాహి నవరాత్రులు అలాగే Gupta Navaratri అని కూడా అంటారండి. మనకి శరన్నవరాత్రులు ఎలా చేస్తామో సేమ్ అలాగే Gupta Navaratri కూడా చేస్తామండి. తొమ్మిది రోజులు తొమ్మిది అలంకారాలతో దేవిని పూజిస్తూ, ఇది దుర్గాదేవి యొక్క అమ్మవారి రూపం కాబట్టి దుర్గాదేవి అమ్మవారిని పూజించినట్లే పూజిస్తారండి. ఎప్పుడు ఎలా చేయాలి, ఈ పూజ యొక్క విశిష్టత ఏంటి, దీన్ని చేయడం వలన ఉపయోగం ఏంటి మొదలైన విషయాలైతే ఈ వీడియోలో తెలుసుకుందామండి. అలాగే వారాహి అమ్మవారి గుళ్ళు అన్నవి ఎక్కడున్నాయో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో అనేది కొన్ని బుక్స్ చదివి అలాగే కొంతమంది వ్యక్తులతో మాట్లాడి ఈ వీడియో అయితే చేయడం జరిగిందండి. దీనికి కాను మీరు చేయవలసింది ఒక చిన్న పని అండి. వీడియోని అయితే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరికొంతమంది చూడడానికి అవకాశం ఉంటుందండి. అదొక్కటి చేసి సపోర్ట్ అయితే చేయండి మీరు. శరన్నవరాత్రులతో పాటు ఇంకొక రెండు Gupta Navaratri ఉన్నాయండి అమ్మవారికి. ఆ నవరాత్రులు మాఘమాసంలో ఒకటి, ఆషాఢ మాసంలో ఒకటి వస్తాయి. ఆషాఢ మాసంలో వచ్చే వాటిని వారాహి నవరాత్రులు అంటారనమాట. ఈ సంవత్సరం ఈ Gupta Navaratri జూలై ఆరో తారీఖు నుంచి జూలై పదిహేనో తారీఖు వరకు ఉన్నాయండి. అంటే తొమ్మిది రోజులు చేస్తారు. మనకి పాడ్యమి తిథి నుంచి నవమి తిథి వరకు కూడా ఈ Gupta Navaratri అనేది జరుపుకుంటూ ఉంటారండి. ఇక్కడ ఆ వారాహి అమ్మవారిని మనము దుర్గాదేవిని ఎలా అయితే తొమ్మిది రోజులు తొమ్మిది అలంకారంలో పూజించ పూజిస్తామో అలాగే వారాహి అమ్మవారిని కూడా తొమ్మిది రోజులు తొమ్మిది రకాల అలంకారాలు నైవేద్యాలతో పూజ అన్నది చేస్తారండి. ఈ పూజ అన్నది ఎలా చేయాలో చూద్దాము. మామూలుగా దేవుడి మందిరంలో అమ్మవారి ఫోటో పెట్టుకుని, అంటే వారాహి అమ్మవారి ఫోటో ఉంటే అదన్నా పెట్టుకోవచ్చండి. లక్ష్మీ రూపానికి స్వరూపం కాబట్టి లక్ష్మీదేవి ఫోటో అన్నా కూడా పెట్టుకోవచ్చు. మీ దగ్గర లేకపోతే వారాహి అమ్మవారి ఫోటోని పెట్టుకుని మనం మొదటి రోజు ఏ ప్లేస్లో అయితే అమ్మవారిని పెట్టామో తొమ్మిది రోజులు అదే ప్లేస్లో పెట్టాలండి, కదపకూడదు. లేదు అంటే వి విడిగా పీఠం పెట్టుకునన్నా పెట్టుకోవచ్చు, లేదంటే మన మందిరంలోనే ఒక చోట మాత్రం అమ్మవారి ఫోటోని మొదటి రోజు పెట్టి అఖండ దీపం అన్నది వెలిగించాలండి. కొంతమంది కలసం పెట్టుకుని కలసాన్ని తొమ్మిది రోజులు ఉంచి అఖండ దీపం అన్నది వెలిగిస్తారు. అలా అన్నా చూసుకోవాలి. దీపం అన్నది కొండెక్కకుండా జాగ్రత్తగా చూసుకోవాలండి. తొమ్మిది రోజులు దీపారాధన అన్నది ఉదయం సాయంత్రం చేయాలి. మామూలుగా వారాహి అమ్మవారి పూజ అన్నది రాత్రిపూట మాత్రమే చేస్తారండి. ఎక్కువగా రాత్రిపూట చేస్తారు. ఎందుకంటే ఇది తాంత్రిక పూజ అని చెప్తా ఉంటారండి. తమిళనాడులో ఎక్కువగా జరుగుతూ ఉంటుంది కాబట్టి ఈ పూజలు అనేవి మనం రాత్రులన్నా చేసుకోవచ్చు, లేదా సూర్యోదయానికి ముందే ఉదయం చేస్తే సూర్యోదయానికి ముందే చేసుకోవాలన్నమాట. సాయంత్రం కానీ చేసుకోవాలి. ఈ సూర్యాస్త అస్తమయ సమయంలో పూజ చేసిన తర్వాత ఏదైనా అల్పాహారం తీసుకోవచ్చు. కొంచెం మంది ఉపవాసము, ఆ దీక్షలు అలా చేస్తూ ఉంటారు, అలా అన్నా చేసుకోవచ్చు. లేదు రోజంతా ఉపవాసం ఉండలేము అనుకుంటే అల్పాహారం తీసుకునన్నా ఈ పూజ అన్నది చేయొచ్చండి. ఇలా అమ్మవారిని పటం పెట్టిన తర్వాత ముందుగా వినాయకుడు పూజ చేయడంతో పూజ అన్నది మొదలెట్టచ్చండి. కుంకుమార్చన అనేది ముఖ్యంగా చేస్తూ ఉంటారు. అలాగే మీరు కావాలి అనుకుంటే అష్టోత్తర నామావళి చదువుకోవచ్చండి. మీరు ఇంకా ఏదైనా ఎక్కువసేపు అమ్మవారి పూజలో ఉండాలనుకుంటే లలితా సహస్రనామం, లలితా అమ్మవారికి సంబంధించిన అష్టోత్తర శతనామావళి ఇవన్నీ కూడా చదువుకోవచ్చు అన్నమాట. అమ్మవారికి మీరు ఎన్ని నైవేద్యాలు పెట్టినా కూడా బెల్లంతో చేసిన పానకం అన్నది తప్పనిసరిగా పెట్టాలండి. బెల్లం పానకం అన్నది అమ్మవారికి ఎంతో ఇష్టమైనది, దాన్ని తప్పనిసరిగా నివేదించాలి. మీరు ఏదైతే అమ్మవారి దగ్గర పెట్టిన చీర ఏదైతే ఉందో అది మీరైనా కట్టుకోవచ్చు, లేదంటే ముత్తైదులకి ఎవరికైనా కూడా తాంబూలంతో ఇవ్వచ్చు. పూజ జరిగిన తర్వాత ధూపం వేసి, ధూపం అన్నది తప్పనిసరిగా వేయాలండి. ధూపం వేసి నైవేద్యం అనేది నివేదించి అక్కడి నుంచి కొద్దిసేపు పక్కకు వెళ్ళాలన్నమాట. వారాహి అమ్మవారికి దీక్ష చేయాలి అంటే ఈ దీక్ష అనేది చాలా నిష్టగా చేయాలండి. సాత్విక ఆహారం తీసుకోవాలి, బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే ఈ దీక్ష మేము చేయలేము అనుకుంటే నిత్య దీపారాధన చేయొచ్చు. లేదా అష్టమి రోజు అంటే ఈ నవరాత్రులు జరిగే అష్టమి రోజు ప్రత్యేకంగా మీరు పూజ అనేది చేసి ఉపవాసము అలా చేసినా కూడా సరిపోతుంది. ఈ అమ్మవారిని పూజించడం వల్ల లాభము ఏంటి అంటే లలితాదేవి నుంచి ఉద్భవించిన అమ్మవారు వారాహి అమ్మవారు. ఈ అమ్మవారిని పూజించడం వల్ల ఎవరికి ఎటువంటి కష్టాలు ఉన్నా కష్టాలు తొలగిపోతాయి. భూ సంబంధిత తగాదాలు కానీ, కోర్టు కేసులు కానీ ఇలాంటివి ఏవైనా ఉంటే పరిష్కారం అవుతాయి. శత్రువులు ఉంటే నాశనం అవుతాయి. అలాగే ఎవరికైనా దీర్ఘకాలిక వ్యాధులు ఉంటే దీర్ఘకాలిక వ్యాధుల నుంచి ఉపశమనం పొందుతారు. రైతులు పంట పొలాల్లో ఈ తొమ్మిది రోజులు వారాహి అమ్మవారి ఫోటోను పెట్టుకుని పూజిస్తూ ఉంటే వాళ్ళ పంట దిగుబడి అనేది బాగా పెరుగుతుంది. అయితే ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోండి, మనము దేవుడికి పూజ చేసేది భక్తితో చేయాలి, అంతేకాని కోరిన కోరికలు తీర్చడం కోసం పూజ అన్నది చేయకూడదు. మనకి ఏది మంచో అది మనం భక్తితో చేస్తే తప్పకుండా అమ్మవారు మనకిస్తుంది.
అసలు వారాహి అమ్మవారు ఎవరు అంటే, ఒకరోజు హిరణ్యాక్షుడు భూదేవిని జలాల్లోకి తీసుకెళ్ళినప్పుడు శ్రీ మహావిష్ణువు వరాహ రూపంలో అవతరించి వాడిని సంహరించి భూదేవిని రక్షిస్తారు. అప్పుడు స్వామివారి మీద భక్తితో అమ్మవారు వారాహి రూపం తీసుకుంది. అందువలన ఈమెని వరాహస్వామి యొక్క స్త్రీ రూపమని కొన్ని ధ్యాన శ్లోకాల్లో కనిపిస్తూ ఉంటుంది. అందుకే ఈవిడ్ని వారాహి అమ్మవారిని అంటూ ఉంటాము. ఈ అమ్మవారిని పూజించే సమయం అన్నది ఉదయము నాలుగు గంటల నుంచి ఆరున్నర ఆ టైంలో చేయాలటండి. సాయంత్రము ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఆ టైంలో చేయాలట. రాత్రి పూజ అన్నది అమ్మవారికి చాలా ప్రీతికరమైనదటండి. అమ్మవారిని తొమ్మిది రోజులు ఏ రూపంలో పూజిస్తారు, ఏ నైవేద్యాలు పెట్టాలనేది ఇప్పుడు చూద్దామండి. అమ్మవారిని మొదటి రోజు ఆదివారాహిగా పూజిస్తారండి. పొంగలి నైవేద్యంగా పెట్టాలి. రెండవ రోజు దండిని వారాహిగా చూస్తాము. అమ్మవారికి పులిహోర నైవేద్యంగా పెట్టాలి. మూడవ రోజు బృహద్వారాహిగా పూజిస్తామండి. పరవన్నం నైవేద్యంగా పెట్టాలి. నాలుగో రోజు ఉన్మత వారాహిగా పూజిస్తామండి. కొబ్బరి అన్నం, బెల్లం పాయసం నైవేద్యంగా పెట్టాలి. ఐదవ రోజు స్వప్నవారాహిగా పూజిస్తామండి. దద్దోజనం, అల్లం గారెలు నైవేద్యంగా పెట్టాలి. ఆరో రోజు ధూమ్రవారాహిగా పూజిస్తామండి. అమ్మవారికి చక్కెర పొంగలి నైవేద్యంగా పెట్టాలి. ఏడవ రోజు వజ్రవారాహిగా పూజిస్తామండి. అమ్మవారికి కేసరి, పులిహోర నైవేద్యంగా పెట్టాలి. ఎనిమిదవ రోజు శ్వేతవారాహిగా పూజిస్తామండి. సాకన్నము, కూరగాయలతో చేసిన కదంబము నైవేద్యంగా పెట్టాలి. తొమ్మిదవ రోజు కిరాత వారాహిగా పూజిస్తామండి. చక్కెర పొంగలి, బెల్లంతో చేసిన ఏదైనా పాయసం పెట్టవచ్చు. పదవ రోజు మహావారాహిగా పూజిస్తామండి. ఇంటిలో చేసిన బెల్లంతో చేసిన పానకం కానీ పాయసం కానీ ఏదైనా తీపి పదార్థాన్ని నైవేద్యంగా పెట్టాలి. తొమ్మిది రోజులు తొమ్మిది నైవేద్యాలు పెట్టి పూజించకపోయినా అమ్మవారికి ఎంతో ఇష్టమైన బెల్లం పానకం పెట్టన్నా తొమ్మిది రోజులు నిష్టగా పూజ అన్నది చేయొచ్చండి. ఎవరైతే రాత్రిపూట పూజ చేస్తారో ఈ తొమ్మిది రోజులు అంటే జూలై పదిహేనవ తారీఖు నవరాత్రుల వరకు చేస్తారు కదండి, వాళ్ళు రాత్రిపూట పూజిస్తే పద్నాలుగవ తారీఖు అంటే ఆదివారం రాత్రి ధూప నైవేద్యాలతో అమ్మవారి కలశాన్ని మూడుసార్లు కదిపి లేదా పీఠాన్ని మూడుసార్లు కదిపి ఉద్యాపన అన్నది చేయాలండి. ఉదయం పూట పూజ చేస్తే పదిహేనవ తారీఖు అంటే సోమవారం నాడు ఉద్యాపన అన్నది చేయాలన్నమాట. వారాహి అమ్మవారికి రెండు మంత్రాలను జపించాలండి. తొమ్మిది సార్లు జపించవచ్చు లేదా నూట ఎనిమిది సార్లు జపించవచ్చండి. ఓం శ్రీం వం శ్రీం ఓం. రెండవ మంత్రం ఓం హ్రీం వారాహి హరి ఓం.
వారాహి అమ్మవారి గుళ్ళు అన్నది మనకి తమిళనాడులో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయండి. ఇప్పుడు ఎక్కడైనా చూడొచ్చు మనం. మీరు ఒకసారి మీ దగ్గర ప్లేసుల్లో వారాహి అమ్మవారి గుళ్ళని ఒకసారి మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే మీ దగ్గరలో ఉన్న అమ్మవారిని కూడా చూడొచ్చండి. కానీ మొట్టమొదటిసారిగా తమిళనాడులో శ్రీ మహావారాహి అమ్మన్ టెంపుల్ అన్నది మొట్టమొదటిసారిగా కనిపించిందటండి మనకి. అలాగే తిరుచూరిపల్లిలో కూడా ఒక వారాహి అమ్మవారి టెంపుల్ని దర్శించుకోవచ్చు. ఆ వారాహి అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని ఆశిస్తూ మరొక వీడియోతో కలుసుకుందామండి. Thank you for watching.